BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన శ్రీ తుషార్ డూడి. మహిళలు మరియు బాలికల రక్షణ ధ్యేయంగా పనిచేస్తాను. జిల్లా అంతటా గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించడానికి కృషి చేస్తాను. పోలీసుల్లో వృత్తి నైపుణ్యతను పెంచుతాం. కమ్యూనిటీ పోలీసింగ్ను బలపరుస్తాం. తుషార్ డూడి. చిత్తూరు జిల్లా 68వ ఎస్పీగా తుషార్ డూడి IPS గారు పోలీస్ కార్యాలయం నందు ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుత బాపట్ల జిల్లా ఎస్పీగా విధులు నిర్వహిస్తూ సాధారణ బదిలీపై భాగంగా చిత్తూరు జిల్లా ఎస్పీ బాధ్యతలు చేపట్టడం జరిగింది. పదవి బాధ్యతలు తీసుకున్న అనంతరం ఎస్పీ గారు మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని, మహిళలు మరియు బాలికల రక్షణ ధ్యేయంగా మొదటి కర్తవ్యంగా పనిచేస్తానని, జిల్లా అంతటా గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలు పూర్తిగా నిర్మూలించడానికి కృషి చేస్తానని, జిల్లా పోలీసులు ఎంతో వృత్తి నైపుణ్యత పెంచే విధంగా ప్రణాళికలు రూపొందిస్తామని, ప్రజల పట్ల పోలీసులపై నమ్మకాన్ని పెంచుతూ ప్రజలకు దగ్గర అయ్యేలా చేస్తామని, కమ్యూనిటీ పోలీసింగ్ను బలపరుస్తామని ఈ సందర్భంగా ఎస్పీ గారు తెలియజేశారు. తదుపరి జిల్లా అధికారులు నూతన ఎస్పీ గారిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. I would start by thanking Honorable CM, Honorable DGP sir for giving me this opportunity. Chittoor posting చేయడం ఒక నాకు ప్రెస్టీజియస్ పోస్టింగ్. దాంట్లో ఆల్రెడీ నేను కొంచెం స్టడీ చేసిన హ్యాండిల్ చేయాలి. Especially women safety, drugs issues, తర్వాత రౌడీస్ని కంట్రోల్ చేయడం అండ్ ఓవరాల్ ఒకటి ప్రశాంతంగా వాతావరణం ఈ పబ్లిక్కి ఇవ్వడం, అది నా ప్రయారిటీస్ ఉంటాయి. దాంట్లో మీ మీడియా సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం ఉంటుంది. టైం టు టైం మీతో కమ్యూనికేట్ చేయడం, తర్వాత మీ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అది అంతా మేము కంటిన్యూస్గా టచ్లో ఉంటాము. Thank you.